శల్య సారథ్యం కోసం మిత్రులైన karna దుర్యోధనులు ఏం చేశారో సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా చెప్పసాగాడు. అర్జునుడికి అమ్ముల పొదిలో బాణాలు వస్తూనే ఉంటాయి, ఎందుకంటే అది అక్షయము. కానీ నాకు బాణాలు అయిపోతే మళ్ళీ రావు. కాబట్టి బాణాలు నిండిన బండ్లు ఎక్కువగా నాకు కావాలి. శ్రీకృష్ణుడు సారథిగా అర్జునుడికి ఉన్నాడు. సమయానికి తగ్గట్టు కర్తవ్యం చెబుతాడు. నాకు అలాంటి సారథిగా శల్యుడు ఉంటే పాండవులను జయించి ఈ సమస్త భూమండలానికి నిన్నే రాజును చేస్తానని కర్ణుడు పలుకగా, ప్రతాపవంతుడైన దుర్యోధనుడు మద్రదేశాధిపతి అయిన శల్యుణ్ణి సమీపించి ఇలా అన్నాడు ప్రేమపూర్వకంగా. మహాభాగా మద్రరాజ, శత్రు సైన్య భయంకర యుద్ధవీర, వక్తలలో శ్రేష్ఠ, కర్ణుడు చెప్పినది విన్నావు కదా. రాజశ్రేష్ఠుల మధ్యలో కర్ణుడు అడిగినదే నేను మిమ్ములను స్వయంగా అడుగుతున్నాను. సాటిలేని పరాక్రమవంతుడా, శత్రుపక్షానికి నాశనం కలిగించే మద్రరాజా, తలవంచి వినయముతో కర్ణునికి మీరు సారథ్యం చేయుమనే యాచిస్తున్నాను. కాబట్టి పాండవ వినాశనానికి, నాకు మేలు కలగటానికి నా మీద ఉండే ప్రేమతో సారథ్యం చేయవలసినది. నీవు సారథివి అయితే కర్ణుడు నా శత్రువులను జయించగలడు. మహాభాగా, శ్రీకృష్ణునితో సమానుడవైన నీవు తప్ప కర్ణుని రథ అశ్వాల పగ్గాలు పట్టగలవాడు ఇంకొకడు లేడు. మద్రరాజా, బ్రహ్మ సారథి అయి మహేశ్వరుణ్ణి రక్షించినట్లు, శ్రీకృష్ణుడు అన్ని ఆపద సమయాలలో అర్జునుణ్ణి కాపాడినట్లు నీవు కర్ణుణ్ణి రక్షించు.